రెండు కళ్ళు ఉండి నరకానికి పోవటం కంటే ఒక్క కన్ను గుడ్డోడినై పరలోకం పోవటం నాకెంతో మేలు. ఆయన భేదవాడిగా ఈ లోకం ఉన్నప్పుడు అనేకులు రకరకాలుగా అనుకొని ఉండొచ్చు. కానీ మంచి ధనవంతుడు ఈ అబ్బాయి విశ్రాంతిలో అబ్రాహాము కుడిపార్శ్వమును కూర్చుంటే చూసి తట్టుకోలేక ఎంతో బాధపడుతున్నాడు. ఏమని, నాకు కూడా ఆ పరిస్థితి వచ్చింటే ఎంత బాగుండేది, నేను ఇక్కడ యాతన పడుతున్నానే అగ్ని గుండములో. ఆ లాజరు మా ఇంటి ముందు ఉండేవాడు, మా ఇంటి ముందు ఉండేవాడు, పేదోడు. ఆ పేదోడు ఎంత బాగున్నాడు ఇప్పుడు. ఎంత డబ్బున్నా ఏమి లాభం మాకు? జాగ్రత్త దేవుని బిడ్డ, డబ్బు లేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, దేవుణ్ణి ప్రేమించే గుణము, ఆయనకి ఇష్టమైన రీతిగా ఆయన అడుగుజాడలో నడిచే గుణం నువ్వు కలిగి ఉండు. నువ్వు లాజర్ లాగా విశ్రాంతిలో ఉంటావు. ఆమేన్.